Medak జిల్లా టేక్మాల్ ఎస్ఐ రాజేష్ ను ఏసీబీ అధికారులు వెంబడించి పట్టుకున్నారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మంగళవారం ఓ వ్యక్తి నుంచి 30,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకునే ప్రయత్నం చేశారు. ఇదే క్రమంలో ఎస్ఐ రాజేష్ పారిపోతుండగా వెంబడించిన అధికారులు అతన్ని పట్టుకున్నారు. ఎస్ఐ ఏసీబీకి చిక్కడంతో ప్రజలు టపాకాయలు కాల్చి ఆనందోత్సవాలతో సంబరాలు జరుపుకున్నారు.
మిషన్ ఉండే, మిషన్ లేకెళ్ళి మావాడు ఏం చేసిండంటే కొద్దిగా బ్యాటరీ తీసుకొచ్చిండే. ఆ బ్యాటరీ విషయంలో ఏం చేసిండంటే ఇక వాళ్ళు ఏది లింగం గిన వచ్చి మా మీద ఇది పిటిషన్ వేసి సామాన్ విషయంలో పిటిషన్ వేసి ఇచ్చేటికల్లా మేమేం చేసినామంటే, సరే మీ ఐటమ్ ఏమో మేము ఇప్పిస్తాం, 20,000 అంటే 20,000, లేకపోతే 10,000 అంటే 10,000 ఇస్తామని మేము కోరు. ఇక తాండా ప్రజలు నిర్ణయం చేస్తే 20,000 నిర్ణయం చేసారు. అది కాకుండా ఏం చేసిందంటే డిమాండ్ మా మీద నా 2 కెమెరాలు ఇప్పి 40,000 మీ చేతి మీదకి ఇవ్వని మాకు ఇట్లా డిమాండ్ చేసి, డిమాండ్ చేసేటల్లా నేనేం చెప్పినా అంటే 10,000 నీకు ఫోన్పే చేస్తా సార్ అని ఫోన్పే 10,000 కొట్టిన, మళ్ళా 10,000 చేతిలో ఇచ్చిన. తాండా ప్రజలకు మళ్ళీ ఇది 10,000 వాళ్ళకి ఇచ్చిన. ఇచ్చేటికల్లా ఇక నాకు ఇక బాధ అనిపించేటికల్లా ఇక డైరెక్ట్ ఇక ఏసీబీ వాళ్ళకి ఫోన్ చేసిన. ఫోన్ చేసి డైరెక్ట్ ఇక సార్ దగ్గర పోయి పైసలు తీసుకొచ్చి సార్ జేబులో 50,000 కూర్చున్న, ఆయనతో వాళ్ళు వచ్చి పట్టు.
ఏసీబీ నెంబర్ ఎట్లా దొరికింది మీకు? ఏసీ నెంబర్ ఎట్లా దొరికింది?
ఏసీబీ
ఏసీ నెంబర్ ఎవరు చెప్పారంటే తెలుసుకున్నాం.
అదే ఎవరు దొరికింది?
తెలుసు, బయట నుంచి తెలుసు.
ఎక్కడ దొరికింది? బయట నుంచి ఎవరు చెప్పు చెప్పు, ఎవరు ఎట్లా దొరికింది నెంబర్?
చెప్తారా రమేష్? అది ఇక ఎట్లనో ఆ విధంగా ప్రయత్నం చేసిండు, అయింది.
తెలుసుకున్నాం.
గది చెప్తారు రమేష్ నీకు బయట.